Adam news ఛానల్కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులు పంపిణీ. ఇబ్రహీంపట్నం, సెప్టెంబర్ పదిహేడు. కొటికలపూడి మండల పరిషత్ ప్రాథమికోన్నత పాఠశాలలో విద్యార్థులకు పెన్షనర్స్ అసోసియేషన్ ఆఫ్ రైల్వే వారి ఆధ్వర్యంలో మంగళవారం పుస్తకాలు, పెన్నులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా హెచ్ఎం మాట్లాడుతూ, కృష్ణానది వరదల్లో పాఠశాల ముంపునకు గురై విద్యార్థుల పుస్తకాలు పోవడంతో పెన్షనర్స్ ఆఫ్ అసోసియేషన్ రైల్వే వారు పుస్తకాలు, పెన్నులు పంపిణీ చేయడం హర్షణీయమన్నారు. అసోసియేషన్ సెక్రటరీ చాంద్ పాషా మాట్లాడుతూ, ఎవరికి ఏ కష్టం వచ్చినా పెన్షనర్స్ అసోసియేషన్ ఇలాంటి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పారు. Association chairman M Veeraswamy, M Shyambabu, P Hanumantharao, S K Chinna Mastan, Peter Vijaypal, T Prabhakar Rao తదితరులు పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి ఆదం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
ఇట్రా ఫోర్త్ క్లాస్కి వెళ్ళిపోవాలి, వెళ్ళిపోండి సైలెంట్గా. ఫోర్త్కి వెళ్ళిపోవాలి సైలెంట్గా. ఫోర్త్కి వెళ్ళిపోండి. ఇట్రా ఇట్రా, ఫోర్త్కి వెళ్ళిపోవాలి సైలెంట్గా. Thank you చెప్పాలి, పేరు చెప్పండి. ఇట్రా ఇట్రా
వెరీ గుడ్, బాగా చదువుకోండి.
ఇట్రా ఇట్రా.
మీరు కూడా అమ్మాయిల కంటే బాగా చదువుకోవాలి, ఓకేనా? Very good.
సాక్షి ఎవరు గుర్తారు జర్నలిస్ట్
అమ్మ లవిలో లవిత
అందులో ఇన్వాల్వ్ అవ్వదు. మెడికల్ వరకే గవర్నమెంట్ ఉమ్మడి అమ్మాయిని సస్పెండ్ చేశారు.
మూలపాడు మీరు దారిలో వచ్చిన దారిలో రెండు eleven one and half
బాగా చదువుకోవాలా?
మాట్లాడిన ఒకసారి ఎన్నికల గురించి అలా మాట్లాడాను. ఇక్కడ రైతు వారీగా కొంచెం పొజిషన్ ఉంది, ఎందుకంటే ఎస్సీలందరూ కూడా.
కార్యక్రమం పెన్షనర్ అసోసియేషన్ రైల్వే వారు ఆ, మా పాఠశాలకు వచ్చి రెండు వందల నలభై మూడు మంది విద్యార్థులకి ఆ, నోట్స్లు ఇచ్చారు, పెన్నులు ఇచ్చారు, తర్వాత పెన్సిల్స్ ఇచ్చారు. ఆ, మా ఫుల్ స్ట్రెంత్ అందరికీ కూడా బుక్స్ పంచారు. ఆ, ఇది మాకు చాలా సంతోషంగా ఉంది. పిల్లలు చాలా వరకు కూడా అందరికీ పుస్తకాలు పోయి గ్రామం అంతా ముంపుకు గురైంది. ఈ టైంలో చాలా కరెక్ట్గా వచ్చి ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ, ఈ ఊరిని మరొకసారి ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకుంటూ మీ చేసే సేవా కార్యక్రమాల్లో ఈ ఊరికి కూడా అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నా పేరు షేక్ చాంద్ బాషా అండి. Railway wagon workshop pensioners association secretary నేను. అలాగే వర్క్షాప్కు డివిజన్ సెక్రటరీ కూడా.
ఈ సంస్థ రెండు వేల పదిహేడులో పెన్షన్ అసోసియేషన్ ఆఫ్ రైల్వేస్ నా జాతీయ నాయకులు, National Federation of Indian Railwaymen general secretary మరి రాఘవయ్య గారు ప్రారంభించడం జరిగింది. National Federation of Indian Railwaymen only ఎవరైతే ఉద్యోగాలు చేస్తున్నారో వాళ్ళ సమస్యలే తీరుస్తుంది కాబట్టి పెన్షన్ల సమస్యలు చాలా అలాగే అస్తవ్యస్తంగా ఉన్నాయి, అవి తీరడం లేదనే ఆలోచనతో ఆయన పెన్షన్స్ అసోసియేషన్ ఆఫ్ రైల్వేస్ ప్రారంభించారు. ఇది మొత్తం భారతీయ రైల్వేస్లో కూడా ఉంది. ప్రతి చోట కూడా మనం ఇది ఇవాళ మేము సమాజానికి ఒక చిన్న ఒక అడుగు ముందు వేసి ఒక చిన్న చేద్దామని వచ్చాం. మామూలుగా అయితే మన పెన్షనర్స్ యొక్క పెన్షన్ల గురించి, వాళ్ళ ఆరోగ్యం గురించి అవన్నీ కూడా చూస్తూ ఉంటాం. దాంతోపాటు ఇలాంటి చిన్న చిన్న కార్యక్రమాలు కూడా చేస్తున్నాం. ఇది మొదటిది కాదు, ఇంతకు ముందు కూడా మన విద్యార్థికి ఆర్థిక సాయం అందరించి అందించడం జరిగింది. అలాగే మేము మొక్కలు నాటే కార్యక్రమం కూడా చేయడం జరిగింది. అలాగే కాకుండా ప్రతి హాస్పిటల్లో కానీ సమ్మర్లో ఎప్పుడైనా కూడా ఈ మజ్జిగ పంపిణీ చేయడం, విజయవాడ వాతావరణం తెలిసిందే, మజ్జిగ పంపిణీ చేయడం కూడా చేయడం జరిగింది. ఇలాంటి ప్రతి కార్యక్రమం మనము పెన్షన్లకు సహాయం చేస్తూనే మన పెన్షన్లందరూ కలిసి తలా ఒక చేయి వేసి ఇలాంటి చిన్న చిన్న సహాయ కార్యక్రమాలు చేస్తున్నాము. ఈరోజు మనకు ఈ కొటికలపూడి స్కూల్లో మాకు ఈ చిన్న సాయం చేయడానికి సహకారం అందించినటువంటి మేడం హెడ్ మిస్ట్రెస్ లీలా లీలా కుమారి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
లీలా కుమార్.
అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఆ ఉపాధ్యాయ బృందానందరికీ కూడా ధన్యవాదాలు చేస్తున్నాం, తెలియజే తెలియజేస్తున్నాం మాకు ఈ అవకాశం కల్పించినందుకు. స్టూడెంట్స్ అందరూ చక్కగా చదువుకొని భావితరాల్లో ముందుకు రావాలని, వాళ్ళే ఈ దేశానికి వెన్నెముకలా నిలబడాలని ఆశిస్తూ ముగిస్తున్నాం. Thank you, thank you very much.